ఎంతైనా మన పెద్దవాళ్ళు తిన్న తిండి వేరు, మనం తిన్న తిండి వేరండి. మా నాన్న చూడండి ఎంత స్లిమ్గా ఉన్నారో, ఇప్పటికీ కూడా లావు అవ్వలేదు. ఒకసారి అనుకోకుండా పొట్ట పెరిగిపోయింది. పెరిగిపోతే తిండి మానేసి అయినా సరే పొట్ట తగ్గించేసుకున్నారు. మా నాన్నకి పొట్ట లావుగా ఉండడం కానీ ఒళ్ళు లావుగా ఉండడం కానీ ఇష్టం ఉండదు. అందుకే తొందర తొందరగా మా నాన్న ఎలా తగ్గించుకున్నారో తెలీదు, మొత్తానికి అయితే తిండి తగ్గించి పొట్టనైతే తగ్గించేసుకున్నారు. నేనైతే తిండి తగ్గించలేనండి, కడుపు నిండా తినేయాలి. ఏ పూటైనా ఆకలి వేసిన వెంటనే తినేస్తాను. టైం అంటూ ఏమీ ఉండదు, ఏదో ఒక పూట తినేస్తాను. ఉదయం ఒకసారి తింటే మళ్ళీ రాత్రికి ఎప్పుడో తింటాను. ఇప్పుడు ఏంటనుకుంటున్నారా, మా నాన్న వాళ్ళు స్థలం ఉందండి కొండపైన, అక్కడికైతే వెళ్తున్నాము. ఈరోజు ఉదయాన్నే ఖాళీగా ఉన్నాం కదా అని వెళ్తున్నాము. అదంతా చూసుకొని కొద్దిగా అన్నీ శుభ్రం చేసుకుందాం కదా అని వెళ్తున్నాము. మా నాన్న వాళ్ళతో అయితే నేనైతే నడవలేకపోతున్నానండి. మా నాన్నలు చూడండి ఎంత స్పీడ్గా నడిచేస్తున్నారు, అస్సలు వీళ్ళతో నడవలేకపోతున్నాను నేను. కాసేపు ఆగెళ్దామంటే వీడియో తీయడానికి అవ్వదని ఆగకుండా వెళ్ళిపోతున్నాను. నాన్న కొద్దిగా మెల్లగా నడు నాన్న అని చెప్పుకుంటూ వెనకాల వెళ్తున్నానండి. ఆ ఎదురుగుంటే వెళ్తున్న మాయ అయితే నవ్వుతున్నారు, అతనైతే ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు చూడండి. వాళ్ళైతే అంబలి తాగుతారు, తోప తింటారు, అందువల్ల ఇంకా గట్టిగా ఉంటారు. పనులు కూడా చాలా గట్టి పనులు చేస్తుంటారండి. రాళ్ళు కొట్టడము, కర్రలు నరకడము, ఇలాంటివన్నీ గట్టి పనులన్నీ చేస్తూ ఉంటారు ఆ ఎదురుగుంట వెళ్తున్న మాయ వాళ్ళైతే. ఇదిగో ఇలా అయితే రోడ్డు ఉంది, కానీ మేము షార్ట్ కట్ నుంచి వచ్చేసాం కదండి. ఇప్పుడు ఈ కొండంతా ఎక్కాలన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదండి, అదే వైటీసీ అంటే. ఇక్కడ హాస్టల్, కాలేజీ, ఏమైనా మీటింగ్స్ అవన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి వైటీసీ అంటే. ఈ రూట్ ఆ వైటీసీకి వెళ్ళడానికి ఎలా ఉందంటే రూటు అలా మెయిన్ రోడ్ నుంచి ఉందన్నమాట. ఇప్పుడు వైటీసీ బ్యాక్ సైడ్ నుంచి మేము వెళ్తున్నామండి. ఈ కొండ మీద అయితే మాకు కొంచెం స్థలం ఉంది, అదైతే మా నాన్న శుభ్రం చేయడానికి వెళ్దామని చెప్తే వెళ్ళాము. ఈరోజు ఉదయాన్నే వెళ్ళామన్నమాట. వీళ్ళు మాత్రం నడిచే నడకకి నా నడకకి చాలా తేడా అండి. వీళ్ళైతే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను కంగారు కంగారుగా పరిగెడుతున్నాను వెనకాల కెమెరా పట్టుకొని. కెమెరా అంటే అదే ఫోన్ అండి, ఫోన్ పట్టుకొని పరిగెడుతున్నాను కంగారు కంగారుగా. వాళ్ళంత స్పీడ్గా నడుస్తున్నారు, నేనైతే నడవలేకపోతున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న కలిసి ఉన్నప్పుడు అయితే మేము కూడా తోప అంబలి తిన్న వాళ్ళమేనండి. ఎందుకు కాదనడం, దానికి కాదనలేము. కానీ ఎప్పుడైతే మా అమ్మ మా నుంచి దూరం అయిపోయిందో అప్పటి నుంచి మేము అవి చేసుకోవడం తగ్గించేసామన్నమాట. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా చేయడం రావాలి.
అప్పుడు నాకు అంబలి తయారు చేయడం రాదు, తోప తయారు చేయడం కూడా రాదు. ఏది తక్కువైనా సరే అది ఏమీ బాగోదండి. ఇప్పుడు బిర్యానీకి అన్నీ ఎలా అయితే అడ్జస్ట్ చేసుకొని వండుకుంటామో తోప అంబలి కూడా అలాగే చేయాలి. పిండి వేసేయడమే కదా, కలిపేయడమే కదా అనుకుంటారు. దానికి కూడా కరెక్ట్గా నీళ్ళు వేయకపోతే తోప అనేది బాగా రాదండి. తోప కలిపేటప్పుడు కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అంబలి కూడా అంతే, దానికి ఎన్ని నీళ్ళు అయితే సరిపోతాయో అన్నీ వేసుకొని కలపాలి. పిండిని కూడా పుల్లబెట్టుకొని చేస్తారు. అలా పిండిని పుల్లబెట్టి చేసిందే మా నాన్న తాగుతారు. అంటే మామూలుగా చేసింది ఎప్పటికప్పుడు పిండి కలిపి చేసింది తాగితే మా నాన్నకి విరోచనాలు పడతాయంట. కానీ నేను బలవంతంగా తాగిచ్చేస్తాను చేసినప్పుడు. అందువల్ల ఆరోగ్యంగా ఉన్నారు. అప్పుడైతే ఇంకా ఇలాంటి అడవికి వచ్చి పిండి దుంపలు అవి ఇవి తవ్వుకొని వచ్చి అవే మేము తినేవాళ్ళము. అవి తినేసి నీళ్ళు తాగేసి పడుకుండిపోయే వాళ్ళము. ఏదో ఆదివారం రోజునే మా నాన్న కోడి మాంసం తీసుకొచ్చేవారు, లేదంటే చేపలు తీసుకొచ్చేవాళ్ళు, లేదంటే గుడ్లు తీసుకొచ్చేవాళ్ళు. కానీ రోజు ఏమీ మాకు చికెను మటన్ ఏమీ వండేవాళ్ళు కాదు. రోజు రోజు పప్పు సారు, తోటకూర ఇవే ఎక్కువ ఉండేవి మా ఇంట్లో. అందువల్ల అప్పుడు మనుషులు ఇంత గట్టిగా ఉంటున్నారు అన్నమాట. చూసారు కదండి మా నాన్న ఎంత స్పీడ్గా నడుస్తున్నాడో. అసలు మా నాన్నతో నడలేకపోయానంటే నమ్మరు మీరు. ఎప్పుడో ఒకసారి మా నాన్నతో నడిచాను ఇంత దూరం, మళ్ళీ ఇప్పుడు. మీరైతే ఇంత దూరం నడుస్తారో లేదో కానండి, నేనైతే నడవలేనండి. మా నాన్న నడిచే అంతగా నేనైతే నడవలేను. మా చిన్నప్పుడైతే మా నాన్న వెనకాల కర్రలు తేవడానికి అన్నిటికీ వెళ్ళిపోయేదాన్ని. అప్పుడైతే సన్నంగా ఉండేదాన్ని కాబట్టి ఎంత బరువైనా మోసేసేదాన్ని, ఎంత దూరమైనా మా నాన్న వెనకాల నడిచి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడైతే నేను నడవలేకపోతున్నానండి. మీరైతే నడిచేస్తారు అనుకుంటానండి. ఆరోగ్యంగా ఉండాలంటే మరి నడవాలి తప్పదు. ఇదే రూట్లో ఒక వారం రోజులు కిందకి పైకి నడిచామంటే ఇంకా వంద కేజీలు ఉన్నా సరే నలభై కేజీలకు వచ్చేస్తాం మేము ఒక నెలలోనే అనుకుంటున్నాను నేను. ఎవరంటే మా అమ్మ వాళ్ళకి చుట్టాలు అవుతారండి. చుట్టాలంటే మా అమ్మ వాళ్ళకి అన్నయ్య అవుతారనమాట. నాకు మామయ్య అవుతారు. వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చామన్నమాట. కొంచెం తుప్పలు అవి ఉంటే సెలిపించడానికని తీసుకొచ్చాము. మీకు ఒక మాట చెప్తున్నా, మనం అనుకుంటాం కానీ ప్రతిదానికి ఎవరు మనకి హెల్ప్ చేయరండి. ఎవరైనా సరే మనం డబ్బులు ఇస్తేనే మనకు హెల్ప్ చేస్తారు. మన సొంతోళ్ళైనా పైవాళ్ళైనా సరే మనం డబ్బులు ఇస్తేనే మనకి హెల్ప్ చేస్తారండి. ఇప్పుడు మన కోసం ఎవరైనా పని చేస్తున్నారంటే అది డబ్బుల కోసమే అని గమనించుకోండి. ఎవరు ఫ్రీగా చేయరు. ఒకవేళ ఫ్రీగా చేసినా సరే వాళ్ళకి తర్వాత మనం వాళ్ళు చేసిన పనిని చేసి ఇచ్చేయాలి. అప్పుడు వాళ్ళకి మనకి సమానంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు పని చేసి ఇచ్చేసారు, మనం సైలెంట్గా ఉండకూడదు. వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళకి సహాయం చేసేయడమే. అప్పుడు కరెక్ట్గా లెక్క సరిపోద్ది అనమాట. నేనైతే అదే అనుకుంటాను. లేదంటే ఎవరి చేత అయినా డబ్బులు ఇచ్చి చేయించుకోవడమే, లేదంటే లేదు. ఇదిగోండి ఇక్కడ ఎవరో ఇల్లు కట్టేసే కట్టేసుకున్నారు కూడా, మనకు తెలీదు. ముందు ఇదంతా ఉట్టిగా ఉండిపోయేది, పెద్ద అడవి, ఇదంతా కొండ. ఇప్పుడైతే ఇవన్నీ ఇల్లులు అయిపోయాయండి. నా చిన్నప్పుడు ఇదంతా మా అమ్మ తీసుకొచ్చి బొడ్డెంగి పురుగులు అనుకొని అక్కడికి తీసుకొచ్చేది, లేదంటే కర్రలకి తీసుకొచ్చేది. ఇదంతా మా ఇంటి వెనకాలే, మా ఇంటి వెనక నుంచి వెళ్ళాలి. కాకపోతే ఇదంతా మా మామయ్య కంచి కట్టేశారు. ఇదిగో ఈ కంచి అంతా మా మామయ్య కట్టేశారు కింద పక్కదంతా. అందువల్ల మేము ఇలా వేరే దారిలోంచి రావాల్సి వచ్చిందనమాట. ఇదిగో ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే మా ఇంటికి వెళ్ళిపోవచ్చు, కింద డౌన్ అనమాట. ఇక్కడ రాయి తీసేవాళ్ళు మా నాన్న వాళ్ళు మా చిన్నప్పుడు. ఈ రాయి తీసి రాయినైతే అమ్మేవాళ్ళు అనమాట. పెద్ద క్వారీ లాగా పెట్టారు ఇక్కడ రాయి కోసమని. ఇక్కడ పెట్టిన తర్వాత ఈ రాయినంతా అమ్మేవాళ్ళు. ఇప్పుడు మేము నడిచి వచ్చాం కదండి, ఆ దారి ఈ క్వారీ వల్ల అవ్విందనమాట. ఈ క్వారీలోంచి రాయి తీసుకెళ్ళేది ట్రాక్టరు. అలా ట్రాక్టరు రావడం వెళ్ళడం వల్ల అది పెద్ద దారి అయ్యింది. ఇప్పుడు నడవడానికి కూడా బాగానే ఉందండి. సరేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.